హాయ్ అండి అందరికీ, welcome to our channel Kavitha Chittibabu. చలికాలంలో మేక, గొర్రె, పొట్టేలు వాటికైతే శ్వాసకోశ సంబంధిత వ్యాధులైన జలుబు, దగ్గు అనేది తరచుగా అయితే వస్తూ ఉంటుందండి. మేమైతే ఎన్రోఫ్లెక్సిన్ అనే ఈ మందునైతే యూస్ చేస్తాము జలుబు దగ్గుకి. మా పొట్టేల్లో ఒక పిల్లకైతే దగ్గు ఎక్కువగా ఉన్నింది. మేమైతే టూ ఎంఎల్ తీసి అయితే మందు అయితే ఇచ్చాము పిల్లకి. బాడీ వెయిట్ వచ్చేసి ట్వంటీ కేజెస్ ఉంటే వన్ ఎంఎల్, ట్వంటీ కేజెస్ లోపల ఉంటే వన్ ఎంఎల్ తీసుకోవాలి. ట్వంటీ కేజెస్ పైన ఉంటే టూ ఎంఎల్ అయితే ఇవ్వాలి. ఈ మందు అయితే కంటిన్యూగా త్రీ డేస్ అయితే ఇవ్వాలి. చాలా బాగా అయితే రిజల్ట్స్ ఉంటుంది, బాగా వర్క్ అవుతుందండి. చలికాలంలో ఎక్కువగా మంచు పడుతుంది కాబట్టి గడ్డి అనేది తేమగా ఉంటుంది. మార్నింగ్ అయితే కట్ చేసి ఇవ్వకూడదు పిల్లలకి. కాసేపు ఎండకి ఆరిన తర్వాత మాత్రమే గడ్డి అనేది కట్ చేసి ఇవ్వడం వల్ల జలుబు దగ్గులు అనేది పిల్లలకి చేయదండి. ఇంకా ఇక్కడ చూసారంటే one M L per twenty K G body weight అనమాట. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.